ఏంటంటే ఇంట్లో వాళ్ళు కూడా ప్రభువులు రాకపోతే మీరేం బాధపడకండి, నాకు ఎందుకు అట్లా కొంచెం బాధేస్తుంది. రాలేకపోతే ఏం ఏం దాని తర్వాత మాట ఏమనాలి మీరు చెప్పండి. ఏమండి, ప్రభువుని నమ్ముకొని సంవత్సరం అయిపోయింది, రెండేళ్ళు అయింది, మూడేళ్ళు అయింది, ముప్పై ఏళ్ళు అయింది, ముప్పై ఏళ్ళతో ముదిరిపోయాను. అయినా ఇంట్లో వాళ్ళు కూడా ప్రభువులకు రాలేదు అంటే ఇంకా మనం బతకడమే. చెప్పండి అసలు పెద్దగా ఒకరు బతికినా ఏం ప్రయోజనం అండి? నేను ప్రభువుని అరవై ఏళ్ళు కోరుకున్నాను, ఎందుకంటే చాలా చూస్తున్నాను. అరవై ఏళ్ళకి షుగర్ బీపీలు వచ్చేసి మంచాలు పెడితే కొడుకులు ఇబ్బంది పడతా ఉంటాయి, వీళ్ళు ఇబ్బంది పడతా ఉంటాయి. అరవై కోరుకుంటే అరవై అయిపోయినాయి, డెబ్బై అయిపోయినాయి. మొన్న దేవుడు ఒక పేరు తీస్తే దెబ్బకి చెయ్యి తొమ్మిది ముక్కలైంది. ప్రభువుని ఆరాధించి స్తుతించాను, ప్రభువుని గనపరిచాను. ఎందుకంటే తర్వాత అర్థమైంది నాకు, ఎన్ఆర్ఐ హాస్పిటల్లో సువార్త పని నాకు. ఆపరేషన్ డాక్టర్ ఎవరు సువార్త చెప్పరు అనుకున్నా నాకు తెలిసి. ఆపరేషన్ నా చెయ్యి పనిచేసి నా అంతా బాడీతో పనిచేస్తూ ఉంది. నేను వాడితో మాట్లాడుతూ ఉన్న సువార్త మాట్లాడుతూ ఉన్నాను. అంటే ఎవరికంటే చెప్పాలో మనకి కూడా ప్రభువుని జ్ఞానం గురించి అడగాలి, అదే మనం అడగాల్సింది. నేను అన్నాను, అయ్యా మీరు ఇంత మంచి డాక్టర్లు, మేమెవరో మీరెవరో తెలియదు, ఇంత ప్రేమ చూపి ఇంత చేయటం ఏంటండి మా కోసం మీరు నిజంగా మీలాంటి మంచివాడు నరకాన్ని మనకి ఇష్టం చెప్పంటే నరకం ఏంటో వాడు అడిగారు. కదపాలి మనమే, కదిలియాలి గూడు, ఖచ్చితంగా మనం కదిలియాలి. ఇప్పుడు ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు మీకు మంచిగా ఉండే మీ ఇంటి వాడు, మీ పక్క వాడు, మీ ఫ్రెండ్స్ చెప్పండి కనీసం. మరి ఎవరు మంచివాళ్ళం కాదండి, నరకానికే మనం తప్ప దేనికి పనికొచ్చే వాళ్ళం కాదు మనం. అటువంటి దుర్మార్గుడు నన్ను ప్రేమించి రక్షించాడంటే నాలాంటి నరకానికి పోవడం దేవుడికి ఇష్టం కాదు కదా. కనుక వేల మంది సువార్త వచ్చారు, వందలు రక్షించబడ్డారు. అదంతా మీ ప్రార్థన, మీ ప్రయాసమే. ప్రభు చేసిన కార్యం అది నేను నమ్ముతున్నాను. మీరు ఆలోచన చేయకూడదు తప్ప సిగ్గా. నా బ్రతుకు నా హృదయం తెలిస్తే నా ముఖం నువ్వు కూడా వేయలేరు మీరు. నా సంగతి తెలిసి ప్రభువు నన్ను ప్రేమించాడంటే ఎంత మంచి ప్రభు అయి ఉంటాడు ఆయన. ఆ మంచి ప్రభువుని ఎవరు మనం చూపించకూడదా? తాగుబోతున్న భర్త అంటావే, తాగుబోతున్న తండ్రి అంటామే, తాగుబోతున్న మా అన్నయ్య అంటావే, మా తమ్ముడు సిగ్గుపడలేమే, మా సిగ్గుపడమే. పనికి మాలిన మనం ప్రేమించిన ప్రభువు గురించి సిగ్గుపడేది మనం. ఎందుకు మనం బతకాల్సింది? ఇంకా బతకాలా? అవసరం అంటారా?
ఇది ప్రార్థన అంటే వచ్చి ఏదో వచ్చేసి అది వాళ్ళు వచ్చేసి అలా కాదు, అది బతుకు కాదు అసలు. వాస్తవంగా బ్రతుకు అర్థం ఉండాలి. ప్రతి విశ్వాసి కొంత సువార్త చెప్పాలి. మీరు చేసే పని ఎక్కడ చేస్తారు అది అదే మీ సేవ, అది మీ పరిచర్య, అది ఆ రక్షణ సువార్త చెప్పాలా, ప్రభు తీసుకురావాలి వాళ్ళని. చాలా మంది అంటారు మేము చెబుతున్న రారంట, రారా ప్రభు చేత కాని వాడా. నీకు ఆశ ఉంటే నాకు తెలుసు చాలా మంది భయంకరంగా త్రాగి పాడైపోయినట్టు బాగుపడ్డారు వాళ్ళ భార్య ప్రార్థన చేస్తే. ఒక తల్లి నాకు తెలుసు కదా, నేను అది కొడుకులట, భయంకరమైన దొంగలట వాళ్ళు, ఆరుగురు, ఒక చెల్లి ఐదు కొడుకులట వాళ్ళు. వాళ్ళు చాలా సంపద ఉంది, చాలా బంగారం వాళ్ళకు ఉంది, సంతోషం లేదు. రక్షణ రక్షకుడు, రక్షణ అంటే రక్షకుడు కలిగి ఉంటే ఉండవు. రక్షణ చాలా మంది బాప్తిసం పొందేసి రక్షణ అది కాదు రక్షణ. రక్షణ కార్యక్రమంలో జరుగుతుంది, తర్వాత బాప్తిసం పొందుతాం మనం అని నేను అనుకుంటాను. అది నా యొక్క అభిమానం, అది నా యొక్క నా ఉదే ఉద్దేశం, లేకపోతే నాకు తెలిసింది అది. అర్థమైందా? ఆ తల్లి రక్షకుడిని ఎరిగింది, ఆ సంతోషం ఉంటే అర్థమైంది ఆమెకి. ఐదు కొడుకులు కూతురు నరకానికి పోతారని వెళ్ళి చోట పొరవట ఇసుక నేను చూడలేదు కానీ నేను వెళ్ళలేదు కానీ అక్కడికి అటు వెళ్ళేట ఇసుక పొలం ఉంటాయట, దుమ్ము నెత్తిన వస్తుంది, ప్రభువా నా కొడుకు నరకానికి పోతారని ఏడ్చేది ఆ తల్లి. అందరూ రక్షించబడ్డారు. మీ భర్తలు, మీ పిల్లలు, మీ బంధువులంతా అందరికన్నా చాలా మంచివాళ్ళు, నాకన్నా చాలా మంచివాళ్ళు వాళ్ళు. నీ గుండె కలవడం లేదా? నీకు బరువు రావట్లేదా? గుండె కన్నీళ్లు రావా? ఏడవరా? చచ్చరిగా మనం ఏడ్చేది అది ప్రభు చెప్పలేదే. చనిపోయినాం కాదు మనం ఏడవాల్సింది. వాళ్ళు బ్రతుకుండేనే, వాళ్ళు ప్రభువులో లేకపోతే, పాపంలో జీవిస్తూ ఉంటే, వారికి శ్రద్ధ లేకపోతే చచ్చారనుకొని ఏడవాలి మనం. అప్పుడు దేవుడు లేపుతాడు వాళ్ళని, రక్షిస్తాడు వాళ్ళని. నేను జ్ఞాపకం చేస్తున్నాను మీకు. నేను నేను బహుశా ఒక సంవత్సరం ఉంటాను అనుకున్నా, నేను ఉంటే పర్వాలేదు, ఎంతకాలం పని చేస్తాను. ఏమండి అదేంటి బ్రతుకంటే జీవం అంటే? దేని భయపడే అవసరం మనకు లేదు, సిగ్గుపడే అవసరం మనకు అసలే లేదు మనకి. ఆ పేరుతో యోగ్యతే మనకు లేదు. అలాంటి ధన్యత భాగ్యం ప్రభు మనకి ఇచ్చాడు అని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నాకు ప్రార్థన చేయండి. నెక్స్ట్ మంది ఉంటే ఒక్కొక్కళ్ళు ఒక్క మనిషి ఒక లెక్కేశారండి. ముగ్గురుతో ప్రారంభించి పరిచయం అయ్యేట ముప్పై ఏళ్ళ కంటే లక్షల మంది అవుతారట. అది బతుకంటే, అది జీవం అంటే, అది విశ్వాసం అంటే, అది రక్షణ అంటే. ఇది కాదు. హైదరాబాద్ నుంచి, తణుకు నుంచి, ఎక్కడెక్కడ నుంచో వాడు మధ్యాహ్నం కల్లా ఇక్కడ దిగితే నేనేమన్నా అర్థం తండ్రి గారు అనాలా? మేము పౌలు కూడా అంటాడు, సిగ్గు ఉండాలంటాడు. సిగ్గు కూడా ఉండాలి మనకి కాస్త కొంచెం.
మీకు రోషం వస్తే నాకు ప్రార్థన చెయ్యండి, కోపడబాకండి నా మీద, బాధపడకండి. దీనికి మనకు రోషం ఉండాలి ప్రభు కోసం. ఎందుకు నా బతుకు ప్రభు బతుకు ఎందుకని బతుకున్నా దీనికి రోషం ఉండాలి. కానీ చిన్న మాట అంటే మరి మన ప్రభు అండి అవమానం పొందలేదా? దూషించబడలేదా? ముఖాన్ని ఉమ్మివేయలేదా? మనిషి మన నా ముఖాన్ని ఉమ్మివేశాడు. నీ ప్రార్థన వచ్చి ఆపద ఉండి తింటే అంటే నన్ను కాదు తన్నాడు ఆయన. ఈ ప్రార్థన రక్షించబడ్డాడు ఆయన. మనకు మన పిల్లలకి చాలా ప్రేమ కదండి మనకి. అందుకని మనకి ఇంకేం కావాలి? వాళ్ళంటే మనకి వాళ్ళకంటే ఎక్కువ లేదు కదా మనకి. అలాంటి వాళ్ళు పిల్లలకి బా పిల్లల కోసం మనం జీవిస్తాం కదా, వాళ్ళ బాగోలు కోరుతాం కదా మనం, వాళ్ళ గొప్పలు కావాలని అనుకుంటాం కదా మనం. లక్షలు నరకానికి పోతే ప్రయోజనం అండి. చదువు అవసరమే, జాబులు అవసరమే, డబ్బు అవసరమే, కానీ అది జీవితం కాదు. అది ప్రభు కోసం బ్రతికి బ్రతికే జీవితం అదే మనిషి అంటే. ఇలాంటి ప్రపంచ మనుషులుగా లేదు. కారణం ఏంటి? యేసుక్రీస్తు ఒక్కడే ఆయన అక్షరాల దేవుడై ఉండి ఒక మానవుడు ఎలా జీవితాలు జీవించాలని ఒక్కడే ఎవరు జీవించలేదు. ఎలాంటి వ్యక్తి ప్రభు దగ్గర వస్తేనే మనిషిలా బతుకుతాడు, అది మనిషిలా బతకలేడు. నేను ప్రార్థన పోతే మనిషిలా బతకలేదు. నేను రక్షించబడ్డ తర్వాత మనిషిలా బతుకుతున్నాను. ఇప్పుడు ఇదే తేడా, ప్రభు చేసే కార్యం అదే. అలా చేయాలని కోరుతున్నాను, అలా ఉండాలని కోరుతూ ఉన్నాను. మంచి గొప్ప దైవం మన దగ్గరకు వచ్చారు.